tenali మారిస్పేట్లోని శ్రీ బాలత్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామివారి దేవస్థానంలో శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దేవస్థానం అధ్యక్షులు గ్రంథి సేతు మాధవరావు ఆధ్వర్యంలో ఉత్సవాలు విశేషంగా నిర్వహిస్తున్నారు. ఆదివారం శ్రీ పంచముఖ వారాహిదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. స్థానిక మారీసుపేటలోని శ్రీ బాలత్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామివారి దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఆదివారం అమ్మవారు శ్రీ పంచముఖ వారాహిదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు అమ్మవారిని దర్శించుకొని ఆశీస్సులు అందుకున్నారు. ప్రతిరోజు అమ్మవారికి విశేష పూజాది కార్యక్రమాలు, అభిషేకాలు ఉంటాయని ఆలయ అర్చకులు తెలిపారు.
భక్తకోటి మహాశయులందరికీ కూడా tenali శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత చంద్రమౌళీశ్వర స్వామి దేవస్థానం వారు విన్నవించుకున్నది ఏమనగా, దేవీ నవరాత్రులు ప్రారంభించి ఆరో రోజు ఈరోజు అమ్మవారు మనకి పంచముఖి వారాహి రూపంలో దర్శనమిచ్చారు. పూజారి గారు తీర్చిదిద్దారండి అమ్మవారిని. మనం ఎప్పుడు చూసుండము పంచముఖ వారాహి అమ్మవారిని, ఇవాళ చూసాము, చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. మరి అందరూ కూడా అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కరుణకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.